హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను ఈరోజు Chikkudukaya fry ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎంతో టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీ ప్రాసెస్లో Chikkudukaya fry ఎలా చేయాలో చూద్దామండి. ఓకే, చూద్దాం ప్రాసెస్. ఇదిగోండి, Chikkudukaya fry కోసం నేను స్టవ్ అంటించి కడాయి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఫ్రై కదండి, అందుకు 2 స్పూన్లు వేసాను నేను. ఓకే, దీంట్లో పోపు దినుసులు వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఫస్ట్ వెల్లుల్లి వేస్తాను. ఇవి కొంచెం వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేద్దాం. ఇదిగోండి, వెల్లుల్లి వేడెక్కాయి, వేసేద్దాం. ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. ఇప్పుడేమో ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఒకటే ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇవేమో పావు కేజీ చిక్కుడుకాయలు. ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి తీసుకున్నాను. అవి పొడవుగా కోస్తేనే బాగుంటుంది ఇందులోకి. చిక్కుడుకాయలు పొడవుగా ఉంటాయి కదా, ఆనియన్ కూడా పొడవుగా కోసుకుంటే బాగుంటుంది. ఇది ఇలా వేగేటప్పుడే మనము పసుపు యాడ్ చేసేద్దాము. కొద్దిగా పసుపు, కొద్దిగా ఇది సాల్ట్ కూడా వేసేద్దాము. సాల్ట్ వేస్తే ఇవి మగ్గుతాయి కదా. నేను చిక్కుడుకాయలకు సరిపడా ఇప్పుడే వేసేస్తున్నాను, చూసుకోండి మీరు. ఎందుకంటే ఆనియన్ వేగిపోయాయి కదా, చిక్కుడుకాయలు యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇదంతా కలిపేసి సిమ్లో పెట్టి మూత పెడదామండి. సిమ్లో పెట్టి లిడ్ పెడితే అవి కొంచెం మగ్గుతాయి అన్నమాట. చూద్దామండి. ఇది ఇలా సిమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే అయిపోతుందండి. అయిపోయింది. పసుపు సాల్ట్ వేసాం కదా, కారం ముందుగా వేయకూడదు, మాడిపోతుంది వేయకుండాను. ఇవి మెత్తగానే వేగినట్టు కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇదిగోండి, ఒక అర టీ స్పూన్ వేసాను నేను. కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తున్నాను కొంచెం, ఇది కూడా అర టీ స్పూన్. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. ఇలా కలిపేసి 1 మినిట్ తర్వాత ఆపేయడమేనండి. అంతా చాలా ఈజీ అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ బాగుంటుంది. ఓకే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి మనం వంటలు. ఈ సీజన్లోనే కదా చిక్కుడుకాయలు దొరుకుతాయి, శీతాకాలం తర్వాత మళ్ళీ సమ్మర్లో దొరకవు. సీజనల్గా దొరికేవన్నీ కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ తినాలి మనం. వెజిటబుల్స్ ఏంటి, ఫ్రూట్స్ ఏంటి, అన్నిట్లో అన్ని పోషకాలు ఉంటాయి కదా, సీజనల్గా దొరికేవన్నీ తినాలి.
ఇదిగోండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే Chikkudukaya fry రెడీ అయిపోయింది. Chikkudukaya fry మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేద్దామండి. ఓకేనా? చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మన చేతి వంట మన ఇంటి వంట కదా. బయట వాళ్ళు ఏమేస్తారో తెలీదు, ఎలా వండుతారో తెలీదు. మన ఇంట్లో మజ్జిగన్నం తిన్నా చాలు, అది హ్యాపీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఓకేనా? రెడీ అయిపోయింది. Thank you for watching.